అష్టైశ్వర్య ప్రాప్తి. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళమ్మ బోనం మూడు. నమ శివాయ. దేవో మే మా తస్మై శ్రీ ఆయుర ఆరోగ్యాలతో హర హర మహా. తండ్రిని ఇద్దరిని పాత దేవాలను కులం భవతు మే సదా. మల్లికార్జున లేని మల్లిక దేవ తుల్జా బ్రహ్మవాని. అందరికీ నమస్తే అండి. మీ అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అందరి గురువులకి, అమ్మలకి, నాన్నలకి అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఇప్పుడే సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి అమ్మ బోనాన్ని సమర్పించి ఇక్కడ మా తండ్రి గారిని పూజ చేసుకోవడానికి ఇంటికి రావడం జరిగింది. ఈరోజు చాలా చక్కగా అక్కడ కూడా అమ్మవారికి బోనం కార్యక్రమం చాలా రంగరంగ విజయ విజయవంతంగా జరిగింది. చాలా రంగరంగ వైభవంగా జరిగింది. అమ్మవారికి బోనం సమర్పించాము, బియ్యం సమర్పించాము, పట్టు చీర సమర్పించాము. సకల జగతి బాగుండాలి, అందరు బాగుండాలి, అరకతి బరకతి ఆయుర్ ఆరోగ్య అష్ట ఐశ్వర్య కీర్తి ప్రతిష్ట అంత బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లికి బియ్యము బోనం అన్ని సమర్పించి అందరూ బాగుండాలి, అందరూ బాగుంటేనే మేము బాగుంటామని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకోవడం జరిగింది. అమ్మ స్వర్గస్థురాలయ్యింది. అమ్మ పాదాలు కడగడానికి లేదు, కానీ తండ్రిలోనే తల్లి, తల్లిలోనే తండ్రి ఉంటారు కాబట్టి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అలా గురువుని తర్వాత తల్లిదండ్రుల్ని మొదలు మనకు ఈ భూ ప్రపంచం మనకు కనిపించేలా, మనకు అన్ని విధాల అన్ని రకాలు చూసేలా, ఇప్పుడు ఈ ఈ ఆట ఆడడానికి, పాట పాడడానికి, మీకు రాకేష్ బోనం కనిపించడానికి కారణం మా తల్లిదండ్రులు. వారే లేకపోతే రాకేష్ బోనం అనేవాడే ఈ భూ ప్రపంచం మీదకి వచ్చేవాడు కాదు, కనిపించేవాడు కాదు. కాబట్టి తండ్రికి తల్లికి మహా విలువ గౌరవాలు ఇవ్వాలి. ఎప్పుడు కూడా తల్లిదండ్రుని కొట్టడం, తిట్టడం, ఈ రోజులలో గంజాయి తాగడము, మందులు తాగడం అంటే మత్తు పదార్థాలు తాగడము, గంజాయి తాగడము, ఎన్నో రకాలుగా చిన్న చిన్న వయసులోనే గుట్కలు, గోవలు, సిగరెట్లు తాగుతూ ఎన్నో జల్సాలకు అలవాటయ్యి కొంతమంది లవర్స్ కి కూడా అలవాటై వాళ్ళకి ఇచ్చే ప్రిఫరెన్స్ కూడా తల్లిదండ్రులకి ఇవ్వకుండా ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి పెరిగి పెంచితే ఇరవై ఐదు ఒక వారం రోజులు మనం తిని కూర్చుంటేనే ఐదు ఆరు వేలు పదివేలు అయిపోతాయి. అంటే మనం తల్లిదండ్రులు మనకు పెట్టే ఖర్చు అన్నమాట. ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళు పెడుతున్నారంటే ఎన్ని లక్షల రూపాయలు అవి. కాబట్టి ఎన్నో లక్షల రూపాయలు, అందులో ఎంతో కష్టం ఉంది వాళ్ళది, వాళ్ళ కష్టార్జితాలు ఉన్నాయి. అందులో వాళ్ళు ఏం సుఖములు ఉన్నారో ఏం లేరో కానీ వాళ్ళు సుఖపడ్డా పడకుండా తల్లిదండ్రులు పిల్లల సుఖం కోరుకుంటారు. అందుకే విద్యా బుద్ధి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. నాలుగిండ్లలో పాచి పని చేసి మా అమ్మ పైసలు తెచ్చి మమ్మల్ని చదివించేది. మా నాన్నగారు కూడా డబ్బలో దాదాపు ఒక యాభై అరవై రూపాయలు, ముప్పై రూపాయలు ఇంకెంతో తక్కువ ఉన్నప్పుడు, ఎందుకంటే దాదాపు నలభై ఏళ్ళ నుంచి పాండబ్బలో చేస్తూ వస్తున్నాడు కాబట్టి అప్పుడు ఎప్పుడు ఒక రూపాయి నుంచి మా ఎంతో ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు చెప్తున్నాను, ఎందుకంటే చాలా దాదాపు కొన్ని ఏండ్లు కదా. అలా నాన్నగారు చాలా కష్టపడ్డారు, అమ్మ చాలా కష్టపడింది. ఇవాళ మేము సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉన్నాం. ఒకటి మా అమ్మగారు మా దగ్గర లేదు, మా గాయత్రి మా దగ్గర లేదు. గాయత్రి లేదని బాధపడుతున్నంత మరుక్షణమే గాయత్రి కూడా ఇంట్లోకి మళ్ళీ ఆవాహనం అయ్యింది, మళ్ళీ పుట్టడం జరిగింది. అలా నాయనమ్మ రూపంలో కూడా, ఆ గాయత్రి రూపంలో కూడా, ఇరువురు రూపంలో నాయనమ్మ ఇంకా గాయత్రి కూడా వచ్చేసినట్టే లెక్క, అమ్మ కూడా వచ్చేసినట్టు లెక్క. అమ్మ ఆల్మోస్ట్ వేరే బిడ్డ రూపంలో ఉన్నది ఇంట్లో కూడా. మా పెద్ద కూతురు శివకర్ణేశ్వరి అమ్మ రూపమే. కాబట్టి అమ్మవారు జగదాంబ మీ అందరినీ చల్లగా కాపాడాలా, మీ అందరూ కూడా మంచిగా ఉండాలా, మీ అందరూ కూడా ఇలాగే తల్లిదండ్రి గౌరవం ఇస్తూ మీరు మంచిగా, మీరు కొట్టకుండా తిట్టకుండా మంచిగా చూసుకోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నాయనమ్మని మంచిగా చూసుకున్నాం, ఇప్పుడు తండ్రి గారిని కానీ తల్లిని చూసుకునే అదృష్టం మాకు లేదు. కాబట్టి అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శివాయ. గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తండ్రి గారికి పూజ చేసుకోవడం జరిగింది. ఇది సికింద్రాబాద్ ఉజ్జయిని మాంకాలమ్మ గర్భగుడిలోకి వెళ్ళి తెచ్చినటువంటి, అంటే అమ్మ మెడల దండ నాకు వేయడం జరిగింది సికింద్రాబాద్లో. ఆ దండ కూడా తండ్రి గారికి వేస్తూ ఉన్నా, ఎందుకంటే ఆయన నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వరులతో కీర్తి ప్రతిష్టలతో వారు దిల్లాలి కాబట్టి. హర హర మహా. అలా తండ్రి గారికి మాంకాలమ్మ దండ కూడా వేయడం జరిగింది. నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వరులతో కీర్తి ప్రతిష్టలతో తండ్రి కూడా వర్ధిల్లాలి. ఆయన ఆశీర్వచనాలు మాకు, మా ఆశీర్వచనాలు ఆయనకి ఉండాలి కాబట్టి మనస్ఫూర్తి కోరుకుంటున్నా ఆ జగదాంబని.
తండ్రి గారికి పుష్పమాల, తర్వాత పండ్లు ఫలాలు, అలాగే బట్టలు కూడా తేవడం జరిగింది. పండ్లు ఫలంలో కానీ అలాగే వస్త్రాలు కూడా తేవడం జరిగింది. అలా ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రికి ఫాదర్స్ డే అని ఉంటుంది, మదర్స్ డే అని ఉంటుంది. ఇది గురు పౌర్ణమి కాబట్టి ఈ ఒక రోజున తల్లిని, తండ్రిని, గురువుల్ని, మనకు విద్యాబుద్ధి జ్ఞానాన్ని నేర్పించిన ప్రతి ఒక్కరిని మనం గురువుగా అనుకునే ప్రతి ఒక్కరిని పూజించుకునే రోజు ఈ రోజు. వ్యాసవ మహర్షిని తలుచుకునే రోజు ఈ రోజు. అలాగే దత్తాత్రేయ స్వామిని తలుచుకునే రోజు. అలాగే ఆది శంకరాచార్యులు, జగద్గురువులైనటువంటి ఆది శంకరాచార్యుల్ని తలుచుకునే రోజు. అలాగే పోతులూరి వీరబ్రహ్మేశ్వర స్వామిని తలుచుకునే రోజు. అలాగే ఎంతో మంది విద్యాబుద్ధి జ్ఞానం ఇచ్చినటువంటి పెద్దవాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఆ అందరినీ కూడా తలుచుకునే రోజు కాబట్టి అందరి గురువుల పాదాలకు శతకోటి వందనాలు చేస్తూ, అలాగే మా తండ్రి పాదాలకు కూడా శతకోటి వందనాలు. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర.
అసలు ఇది.
మంచిగా. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ రామలింగేశ్వర స్వామి నమః. ఓం శ్రీ రామలింగేశ్వర స్వామి నమః. తల్లిదండ్రి ఇద్దరు ఉన్న వాళ్ళు తల్లిదండ్రులు ఇద్దరిని కూర్చుండబెట్టి కాళ్ళు కడుక్కొని ఆ కా కాళ్ళు కడిగినటువంటి నీళ్ళని తల మీద జల్లుకుంటే సకలాది దోష నివారణం, సకల కర్మదోష నివారణం, పాపదోష నివారణం. అదే పవిత్ర గంగ. అందుకే వినాయకుడు కూడా ముల్లోకాలు తిరిగి రమ్మంటే సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి నెమ్లేకి వెళ్ళిపోతాడు ముల్లోకాలు తిరిగి రావడానికి. అదే వినాయకుడు మా తల్లిదండ్రి కంటే మించింది ఏమున్నది భూప్రపంచం మీద? పద్నాలుగు భువనాలకు అధిపతులు శంకరుడు పార్వతులు ఆది దంపతులు కదా. మా అమ్మ నాయననే కదా ఈ పద్నాలుగు భువనాలను సృష్టించింది. నేనే భూమి చుట్టూ తిరిగి రావాలి, ఏ భూమి చుట్టూ తిరిగా మా తల్లిదండ్రులు చుట్టే తిరుగుతా. మా తల్లిదండ్రులే భూమండలాలు, మా తల్లిదండ్రులే పంచభూతాలు, మా తల్లిదండ్రులే సూర్యచంద్ర నారాయణులు, సకలాది తొంభై ఆరు కోట్ల మంది దేవతలు మా తల్లిదండ్రులే. కాబట్టి మా తల్లిదండ్రులు చుట్టే తిరుగుతా, వాళ్ళ పాదాలే కడిగితే సప్త ఆ యొక్క పాదాలు కడిగిన నీళ్లు చల్లుకుంటే శంకరుడు ఏమంటాడు, ముల్లోకాల మీద పద్నాలుగు భువనాలు తిరిగి పవిత్ర గంగలో తానం చేసి ముల్లోకాలు తిరిగి రావాలి, భూమి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి రావాలి అంటాడు. మూడు ప్రదక్షిణలు తల్లిదండ్రులు చుట్టే తిరుగుతాడు, తల్లిదండ్రి పాదాలు కడుగుతాడు, ఆ నీళ్ళు చల్లుకుంటాడు, అన్ని గంగలలో తానాలు చేసినంత పుణ్యం అనేది. ఎందుకంటే మా తండ్రి మీదనే తల మీదనే గంగ ఉన్నది, నేను ఎక్కడనో పోయి గంగలలో స్నానాలు చేసి రావడం ఏంది? మా తండ్రి తల మీదనే సప్త గంగలు, ఎన్ని భూప్రపంచాల మీద గంగలు ఉన్నాయి అన్ని మా తండ్రి గారి నెత్తి మీద ఉన్నాయి అని చెప్పి తండ్రి పాదాలు కడిగి ఆమె నెత్తి మీద చల్లుకుంటాడు. అలా ఆధిపత్య పీఠం వస్తుంది. సిద్ధి బుద్ధిని కూడా ఇద్దరు భార్యల్ని వరించుకుంటాడు. ఆ ప్రకారంగా జరిగింది కాబట్టి అందరూ తల్లిదండ్రిని మర్చిపోకుండా గుర్తు చేసుకోండి. ఫాదర్స్ డే అంటే ఉట్టి ఫాదర్ది, మదర్స్ డే అంటే ఉట్టి మదర్స్ డే, ఉమెన్స్ డే అంటే ఉట్టి ఆడవాళ్ళది మాత్రమే. కాబట్టి అలా ఉన్నాయి. కాబట్టి ఇది గురు పౌర్ణమి మాత్రం తల్లికి తండ్రికి ఇద్దరికి కూడా సంబంధించింది. ఇంకోటి మన మన గురువులకు కూడా సంబంధించింది. కాబట్టి ఎప్పుడు తల్లిని తండ్రిని ఇద్దరిని మనం పక్క కూర్చుండబెట్టి వాళ్ళ మ్యారేజ్ డే రోజు, లేదు అంటే ఇలా గురు పౌర్ణమి రోజు చాలా చక్కగా పూజలు చేసుకుంటే మంచిది. ధన్యవాదాలు పేరు పేరున శరణార్థి. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అందరు తల్లులకు తండ్రులకు అందరికీ కూడా పేరు పేరున గురువులందరికీ కూడా శతకోటి వందనాలు. ఈరోజు వ్యాస మహర్షిని, అలాగే జగద్గురు అయిన ఆది శంకరాచార్యుల గారిని, అలాగే దత్తాత్రేయ స్వామి అయినటువంటి వారిని, వాళ్ళందరూ గురు గురువులు దేవతలు కూడా, రాఘవేంద్ర స్వామి కూడా, అలా లెక్క పెట్టుకుంటూ పోతే లెక్కలేనంత మంది గురువులు ఉన్నారు మనకి. పోతులూరి వీరబ్రహ్మేశ్వర స్వామి కూడా. అలాగే మనకు విద్యాబుద్ధి జ్ఞానం ఇలా ఉండాలి, ఇలా ఆ ముద్దులై ఉండొద్దు, మంచిగా మేధస్సుతోని మంచి చదువుకొని జ్ఞానంతో ఉండాలని దాదాపు ఎంతో మంది గురువులు చదువంటేనే తెలియని మనకు కూడా చదువుని తెచ్చినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మేము కూడా టెన్త్ వరకు చదవడం జరిగింది కాబట్టి మా టీచర్లకు సార్లకు కూడా ఆ పేరు పేరున ధన్యవాదాలు. గురు పౌర్ణమి శుభాకాంక్షలు. విద్యా బుద్ధి జ్ఞానం నేర్పిన వాళ్ళే కాదు, మనకు బోనములో కూడా ఇలా కాదు ఇలా అని. అయితే మనకు బోనము అంటే నేను మొదలు బోనము ఎక్కడ చూసినా ఎవరి దగ్గర చూసినా అంటే మా అమ్మమ్మ దగ్గర. ఆమె పేరు ఈశ్వరమ్మ. ఆమె చనిపోయి దాదాపు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈశ్వరమ్మ ఆమె పేరు. అమ్మమ్మ దగ్గరనే చిన్న చిన్న బో సాక చెంబులు పట్టుకోవడం, బండారు పట్టుకోవడం, కుంకుమ పట్టుకోవడము అలా చేస్తుండే కాబట్టి అమ్మమ్మ దగ్గరనే ఆ బోనం చూడడం జరిగింది. అమ్మమ్మ దేవుడు అండ్ నాయనమ్మ దేవత, అమ్మమ్మ దేవత ఇద్దరు కూడా నా మీద కావాల మీద. ఎందుకంటే అమ్మమ్మ చనిపోయినప్పుడు ఒక రూమ్ అంత పెద్ద పటం వేసి ఆ పటం లోపల అమ్మమ్మ పట్టు చీర కట్టించి పెద్ద బొట్టు పెట్టి నోట్లో తమలపాకు పెట్టి నిండా గాజులు, పెద్ద పెద్ద పద్దెనిమిది ఇరవై తులాల మెట్టెలు అమ్మమ్మ. ఆ అమ్మమ్మ దే అమ్మమ్మ చనిపోయినప్పుడు ఆమె పక్కకు పటం వేసినప్పుడు ఉన్నా కాబట్టి అమ్మమ్మ ఒడ్డులో నుంచి అమ్మవారు పోయినప్పుడు అమ్మమ్మ కదిలింది. నేను దాదాపు చిన్న వయసు నాది. అప్పుడే అమ్మమ్మ దేవత నా మీదకి పడింది. తర్వాత నాయనమ్మ వయసు కూడా వందేళ్ళకి వస్తుంది కాబట్టి ఆమె దేవత కూడా నాకు రావడం జరిగింది. ఇద్దరు దేవతల్ని నేను మోస్తూ ఉన్నా. అలా ఈ యొక్క సమయంలో ఈ యొక్క సందర్భంలో అమ్మమ్మను కూడా తలుచుకుంటున్నాను. ఎందుకంటే అమ్మమ్మ దగ్గరనే బతుకమ్మ, ఆమె పెద్ద బతుకమ్మ చేస్తే మేము చిన్న బతుకమ్మ చేయడం, ఆమె బోనం చేస్తుంటే మేము ఏదైనా చెంబు ఊదేయడం, ఇవన్నీ చిన్నప్పటి నుంచి చేసినాం కాబట్టి అక్కడ ఆ విధంగా చూస్తే అమ్మమ్మ కూడా మాకు గురువు గారు. కాబట్టి అమ్మమ్మ గాని, పనస మారెమ్మ గాని, మా తల్లిదండ్రులు గాని మాకు గురువులే కాబట్టి గురువులకు పాదానికి పాద పాదాలకు శతకోటి వందనాలు చేస్తున్నా. నేను నడుము తీసుకుని వెళ్ళేస్తాను. సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళమ్మ బోనం చాలా రంగరంగ వైభవంగా ఎక్కించి ఇంటికి రావడం జరిగింది. ఇక్కడ అక్కడ నుంచి చాలా మంది కూడా భక్తులు వెళ్ళిపోవడం జరిగింది. చాలా మంది కూడా మాకు శిష్యురాళ్ళు ఉన్నారు, శిష్యులు ఉన్నారు. ఆ అంతకుముందు పోయిన ఏడాది అంతకుముందు పోయిన ఏడాది కూడా మా ఇల్లంతా జాతర లెక్క అనిపించింది. బట్టలు పెట్టే వాళ్ళు బట్టలు పెట్టిండ్రు, శాలువలు, దండలు, పూలు ఇవన్నీ కూడా తేవడం జరిగింది. అంతకుముందు అంతకుముందు కూడా ఈసారి కూడా వస్తూనే సికింద్రాబాద్ నుంచి వస్తూనే నాకు వద్దు, నేను మా ఒక్క నాన్నకే చేస్తా, నాకు చేతనైతలేదు. చాలా మంది నువ్వు బంగారం లెక్కున్నావమ్మా, బంగారం మనసు నీది, నువ్వు చాలా అస్సాంలో బోనం ఎత్తుకుంటున్నావు, మన కీర్తిని అక్కడ దాకా తీసుకుపోయి నువ్వు ఢిల్లీలో కూడా బోనం ఎత్తుకుంటావు, మనం చూసినామమ్మా టీవీలో, నువ్వంటే మాకు పిచ్చి, నువ్వు మేము పడి పడి చచ్చిపోతాము నువ్వంటే, ఇలా ఎన్నో రకాలుగా గొప్ప గొప్ప మాటలతో నన్ను మెచ్చుకున్నారు. కాబట్టి నాకు కాస్త అంటే ప్రేమ దిష్టి అంట నేను, నార్మల్ దిష్టి కాదు. అలా నాకు అలసిపోయిన ఒకటి ఏమి కూడా పొద్దుగల నుంచి టిఫిన్ కానీ ఏమి కూడా లేకుండా నేను సత్యంతోనే, అమ్మవారి సత్యమై నిత్యమై భక్తితోనే నేను ఉపవాసంతోనే పోయినా. నేనే కాదు, నా ఎన్నుకున్న వీళ్ళందరూ కూడా ఉపవాసం ఉన్నారు పాపం, నాతో పాటు వాళ్ళు కూడా. ఇది ఈ పుణ్యం ఎక్కడికి పోదండి, అమ్మవారు ఏదో ఒక రూపంలో ఏదో ఒక వరముగా అమ్మవారు ఇస్తుంది. ఎందుకంటే ఎంత సత్యమో అంత నిత్యమై శక్తి కూడా దారపోస్తుంది అమ్మవారు. మరి ఇప్పటి వరకు ఇరవై నాలుగు గంటలు అవుతుంది, మరి శక్తి దారపోస్తుంది అంటే అమ్మవారు అది చాలా మెరాకిల్ కదా. దాదాపు ముప్పై కిలోల బోనం ఎత్తుకొని మూడు గంటల సేపు ఆడుతూ అమ్మవారి సన్నిధానంలోకి పోయి రావడం జరిగింది. అయిపోతుందా మూడు గంటలలో బోనం? తర్వాత మూడు గంటలు అయిపోయినాక దర్శనం ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నప్పటికీ కూడా మళ్ళా గుళ్ళకెళ్ళి బయటకు వచ్చే ముందు చాలా మంది పాదాలు మొక్కడము, ఫోటోలు దిగడము, బొట్లు పెట్టుకోవడము, అదొక మళ్ళా గంట రెండు గంటలు అవుతుంది. దాదాపు ఒక ఐదారు గంటలు సికింద్రాబాద్ లో గడిపి రావడం జరిగింది. అలా ఇప్పుడు ఇప్పుడు ఉన్నంత వరకు అయితే ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళ పరిచయం చేస్తా. వీళ్ళు దంపతులు మేడ్చల్ కుమార్ గారు, తర్వాత నాగమ్మ గారు, తర్వాత వచ్చేసి పద పదహారు సంవత్సరాల పరిచయం మన విజయవాడ అంటే ఆంధ్ర విజయవాడ అవతల ఆ రే రేపుడేనా విలేజ్, రేపూడి విలేజ్ చంటి తను. తర్వాత వెల్మేల సాయి, తర్వాత వంశీ వంశీ, తర్వాత యశ్వంత్, తర్వాత ఇక్కడ వాళ్ళ మమ్మీ, ఇక్కడ యశ్వంత్ వాళ్ళ మమ్మీ, తర్వాత గాయత్రి, మా బిడ్డ గాయత్రి చనిపోయిన తర్వాత వీళ్ళ పండుగనే నాకు వచ్చింది. వీళ్ళ పండుగలు కూడా అనుక్షణం గాయత్రి గాయత్రి అని పిలుస్తుంటే నాకు చాలా దుఃఖం వచ్చింది. మొదలు కూడా నేను జోలే పట్టింది గాయత్రి వాళ్ళ పండుగలోనే. నేను జోలే పడితే చాలా డబ్బు కూడా రావడం జరిగింది. చాలా మంది అనాథలకు కూడా సేవ చేయడం జరిగింది. అలాగే కరీంనగర్ ఆ మణిదీపు, తర్వాత లింగంపల్లి బంధం కొమ్ము దగ్గర ఉంటాడు. ఆ రా బంధం కొమ్ములో లింగంపల్లి దగ్గర ఉంటాడు రాఘవేంద్ర బోనం, రాఘవేంద్ర బోనం అని కూడా పేరు పెట్టినాము. నా బిడ్డలకి కొద్ది బిడ్డ ఇచ్చిన ఇంకా బోనం ఎత్తుకొని దుమ్ము రేగొడతాడట. చాలా సంతోషం ఆ సంగతి కూడా. అలాగా మరి ఇక్కడ ఉన్నటువంటి వెల్మెల మధులత నా కోడలు, నాకు అడుగడుగు కూడా తోడుగుంటుంది. తర్వాత వచ్చేసి ఆర్తి, ఇక్కడ ఈ ప్రాంతం సిపిఎస్ సిబిఎస్ అంట, బస్ స్టాప్ బ్యాక్ సైడ్. అంతకుముందు పిలిస్తే నేను పోయినా, ఆర్తి ఆమె పేరు. ఇంకా ఈ రోజు సికింద్రాబాద్ లో కూడా చాలా వీడియోలు తీయడంలో చాలా బిజీలో ఉన్నది. బంధం కొమ్ము ఎల్లమ్మ దేవాలయాన్ని కూడా పాత దేవాలయాన్ని కూలగొట్టించి కొత్త దేవాలయాన్ని కట్టించి రంగరంగ వైభోగంగా ఎల్లమ్మ పండుగ చేసిండ్రు. ఆమె పేరు శివాని ముదిరాజు. కాబట్టి ఆ ప్రకారంగా ఈ రోజు ఇంతమంది సహాయం చేసి, ఇంతకంటే ఎక్కువ మంది వచ్చిండ్రు. వాళ్ళందరూ ఎక్కడో అక్కడ వెళ్ళిపోయిండ్రు, చాలా లేట్ కూడా అవుతుంది కదా. వీళ్ళందరూ మా ఇంటికి రావడం జరిగింది ఈ యొక్క గురు పౌర్ణమి సేవ చేయడానికి. ఇప్పటిదాకానే మా నాన్నగారికి సేవ చేసిన, ఆయనకు జర జ్వరం వచ్చింది కాబట్టి ఆయన ఒక్క ఆయన చేసిన సరిత నా పక్కకే కూర్చుంటాడు, కానీ ఆయనకు జ్వరం వచ్చింది కాబట్టి నేను దప్పున చేసి ఆయన తినిపించి పండబెట్టినాక నా యొక్క పని ఇప్పుడు ప్రారంభమవుతుంది. ఓం దీర్ఘాయుష్మాన్ భవ మనోవాన్ సకల సిద్ధిరస్తాయుష్మాన్ భవ. అష్టై లక్ష్మీ ప్రత్యంబారకం బ్రహ్మా విష్ణు మహేశ్వరన్. ఓం భూతక్షేత్రవాసిని దుష్టగ్రహ దోష నివారిణి ఐం క్రీం మహాచండీశ్వర చాముండజనవాసిని. ఓం నమః శివాయ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఓం అందరండి. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద. బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చి మురిసె చూడరే.
తస్మై శ్రీ గురవే నమః.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే. అరెరే, ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
మనోవాంఛాబల సిద్ధిరస్తాయుష్మాన్ భవష్టైశ్వర్య ప్రాప్తిరస్తు సకల.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు
అరెరే, బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలు వచ్చి మురిసె చూడరే.
భూతం భయపిశాచనం దుష్టకర దోష నివారణం ఐంగలీన్ మహాచండీశ్వరం చాముండేశ్వరం ధియో యో న ప్రచోదయాత్. దిన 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 వృద్ధి ప్రాప్తిరస్తు మృత్యుగండ ప్రాణగండ గండ దోష నివారణార్థం ఏకాం రూపిణి విద్యా రత్నకలశాం సిద్ధిర్భవతు మే సదా.
మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర
గురుదేవో మహేశ్వర గురుదేవో గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
యా దేవి యా దేవి సర్వ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై
కొమరవెల్లి మల్లన్నకు ఎదురు బోనమప్ప చెప్పి మల్లన్న సన్నిధిలో రంగు రంగు పటాలేసి పరవశించి ఆడబట్టే బోనం రాకేష్ అన్న. బోనం రాకేష్ అన్న, బోనం రాకేష్ అన్న.
దేవలో బోలో పరమేశ్వరి మాతా కు వాంఛఫల సిద్ధిరస్తాయుష్మాన్ మల్లికార్జున మల్లికార్జున స్వామి శ్రీ శ్రీ పార్వతి భవ మనో వాంఛఫల సిద్ధిరస్తాయుష్మాన్ భవ
ఎక్కుతుండు ఎత్తైన బోనమెత్తి కొండ మీద ఎల్లమ్మకు ఒడి బియ్యం నింపంగా ఒడిసి బట్టి చెర్ల కోర ఎగిరెగిరి ఆడుతుండు. నిమ్మకాయలనే దొక్కిండే, కాయలనే కొట్టిండే, శక్తి రూపుడై నిలిచిండే కొమరవెల్లి జాతరలో.
గణపతి గణపతి ఆయురారోగ్య అష్టైశ్వర్య
కుండల బోనం నెత్తి మీద
గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
అరే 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 అరే.
ఓం దీర్ఘాయుష్మాన్ భవ మనో వాంఛఫల సిద్ధిరస్తాయుష్మాన్ భవశ్చైశ్వర్య ప్రాప్తిరస్తు తథాస్తు దినదినాభివృద్ధి ప్రాప్తిరస్తు రుణబంధ దోష
యాదగిరి నరసింహుని నమ్ముకున్న రాకేశు నాడు కోరి కొలిచి వస్తాడు. స్వామి వారి వ్రతము చేసి నిదుర చేసి వస్తాడు. నిదుర చేసి వస్తాడు, నిదుర చేసి వస్తాడు.
గురు బ్రహ్మ
గురు విష్ణు గురుదేవో పరబ్రహ్మ తస్మై శ్రీ విష్ణు గురుదేవో మహేశ్వర
దూడగట్టొస్తాడు.
ఓం భూర్భువస్వః
రాజన్న రాకేశును చూడంటే
ధీమహి ధియో వివరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. భవతు మే సదా.
యా దేవీ సర్వభూతేషు నమస్తే.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు
కోటి శివ సత్తులంట, చెరువు గట్టు జాతరంట, రామలింగేశ్వరుడికి రతనాల పూజలంట, అంతమందిలందగాడు బోనం రాకేష్ అంట.
బోనం రాకేష్ అంట, బోనం రాకేష్ అంట.
ఏడు పాయల నడుమ ఎంత ముద్దుగున్నదమ్మ, దునియ నేలుతున్న తల్లి మా అమ్మ దుర్గమ్మ, రాకేషు తెచ్చ బోనమందుకోవే
ఓం గురు
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మాయమ్మ. సమ్మక్క సారక్క అన్నారం అందుకోరే, ఉజ్జయిని మాంకాళి రాకేశును చూసుకోరే.
గురు బ్రహ్మ గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో.
ఆయుష్మాన్ ఐశ్వర్య ప్రాప్తి సకల దేవతనుగ్రహ ప్రాప్తిరస్తు.
చేల్.
శ్రీ కులదేవత.
అరే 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 అరే.